ఈ అమ్మాయి నోట్లో నోట్లను దూర్చేశారు. ఆమె కాలి మీద ఒక గుర్తు పెట్టి దానిపై వెండి ఆరిని పెట్టారు. బ్లేడ్ కాలి మీద నడవగానే నొప్పితో ఒక్కసారిగా ఆమె మేల్కొంది. ప్రాణం కాపాడుకోవడానికి ఆమె చాలా ప్రయత్నించింది, కాని గొలుసులతో బంధించబడిన కారణంగా బయటపడలేకపోయింది. కొద్దిసేపటికే ఆమె ఊపిరి ఆగిపోయింది. తరువాత ఆమె శరీరాన్ని మంటల్లో మండుతున్న భట్టీలో పడజేశారు. ఆమె బూడిదను పొడి చేసి అచ్చులో పోసి ఒక బొమ్మను తయారు చేశారు. ఆ బొమ్మ ఆమెలా అచ్చం కనిపించింది. హంతకుడి ఇంట్లో ఉన్న ప్రతి బొమ్మ ఒక గల్లంతైన అమ్మాయి పేరుతో ఉండేది. అక్కడ వందల బొమ్మలు నిల్వగా ఉన్నాయి. తరువాత రోజు జాకు కొత్త బలి కోసం వెతుక్కుంటూ బయలుదేరాడు. అప్పుడే ఒక చిన్న పాప ఎదురుగా వచ్చింది. దాన్ని చూసి అతను సంతోషపడ్డాడు. కాని ముందుకు అడుగు వేయబోతున్నప్పుడే ఆ పాప తల్లి లీసా ఆమెను పిలిచింది. జాక్ కోపంతో పిచ్చివాడయ్యాడు. చూపించకుండా లీసా కార్ నంబర్ గుర్తు పెట్టుకున్నాడు. ఆ రాత్రి అతను నిశ్శబ్దంగా ఆమె ఇంట్లోకి ప్రవేశించాడు. లీసా స్నానం చేస్తోంది. అప్పుడే తలుపు హ్యాండిల్ రెండుసార్లు కదిలింది. ఆశ్చర్యపోయిన ఆమె బయటికి వచ్చింది. ఎదుట నిలబడి ఉన్న మనిషిని చూసి కాళ్ల క్రింద నేల జారిపోయినట్టయింది. జాక్ ఆమె కాళ్లపై బలంగా దాడి చేశారు. తరువాత ఆమెను చంపబోతున్న సమయంలో పక్క గది నుంచి ఓ శబ్దం వచ్చింది. జాక్ వెంటనే అక్కడికి పరిగెత్తాడు. అది లీసా కుమార్తె. ఆమె ఫోన్లో సహాయం కోరుతోంది. లీసా ఛిద్రమైన శరీరంతో కేవలం చూసేదానిగానే నిలిచిపోయింది. ఆమె కళ్ల ముందే కుమార్తె ప్రాణం పోయింది. పక్కింటి వారు పరిగెత్తుకుని లీసాను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అత్యవసర చికిత్సతో ఆమె బతికింది, కాని శాశ్వతంగా దివ్యాంగురాలైంది. ఇప్పుడు స్వయంగా ప్రతీకారం తీర్చుకోవడం ఆమె వల్ల కాదు. అందుకే ఇతర రోగుల కుటుంబాలను సంప్రదించింది. మీరు నాకు ప్రతీకారం తీర్చుకోవడంలో సహాయం చేస్తే నేను నా అవయవాలను దానం చేసి మీ పిల్లల ప్రాణాలను కాపాడుతాను అని ఒక ఒప్పందం పెట్టింది. ప్లాన్ మొదలు పెట్టే ముందు లీసా తన భర్త కూతురి జ్ఞాపకార్థంగా నిర్మించిన స్మారకానికి వెళ్ళింది. అక్కడే జాక్ మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. అతను లీసా వీల్చైర్ పట్టుకుని 10 అంతస్తుల ఎత్తులో ఉన్న మెట్ల అంచుని వైపు తోసేయబోతున్నాడు. అదే సమయంలో మామ్ అక్కడ. జాక్ ఒకసారిగా వీల్చైర్ వదిలేశాడు. కాని మామ్ దూకి లీసాను పట్టుకుని కాపాడింది. ఆమెను తన బైక్ పై కూర్చోబెట్టి జాక్ వెనక పరిగెత్తాడు. ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరిగింది. మామ్ జాక్ను నేలకేసి కొట్టి అపస్మారక స్థితిలోకి నెట్టింది. అతన్ని తన ఇంటికి లాక్కెళ్ళింది. కాని మామ్ సిగరెట్ వెలిగించేసరికి జాక్ స్టన్ బ్యాటన్తో ఆమెకు షాక్ ఇచ్చాడు. అతను మామ్ను గట్టిగా కట్టేశాడు. అప్పుడే ఒక వీడియో కనిపించింది. అందులో లీసా అతని అన్ని బొమ్మలను ధ్వంసం చేస్తోంది. దీన్ని చూసి జాక్ పిచ్చివాడయ్యాడు. వెంటనే ఇంటికి పరుగెత్తాడు. అక్కడికి చేరుకుని లీసాను నేలకేసి పడ్డేశాడు. ఆరితో ఆమెను చంపబోతున్న సమయంలో యంత్రం మధ్యలో ఆగిపోయింది. దాన్ని సరిచేయడానికి జాక్ ప్రయత్నిస్తున్నాడు. అప్పుడే మామ్ వెనక నుండి బలంగా దాడి చేసింది. కాని మామ్ కూడా బాగా గాయపడినందున జాక్ను పూర్తిగా ముగించలేకపోయింది. జాక్ గోడకు ఆమె తలను గుద్దాడు. ఆమె అపస్మారక స్థితిలో పడిపోయింది. అప్పుడే లీసా నేలపై పడి ఉన్న లైటర్ తీసుకుని ఆమె ముందే జాక్కు ఇష్టమైన బొమ్మపై పెట్రోల్ పోసి ఉంచింది. లైటర్ వెలిగించగానే మొత్తం కలెక్షన్ మంటల్. జాక్ గబగబా అయ్యాడు. తన ప్రపంచమంతా కళ్ల ముందు కాలిపోతుండటంతో కోపంతో లీసా వైపు పరిగెత్తాడు. అప్పుడే పైనుంచి పడిన ఒక బొమ్మ అతని పొట్టలో తగిలింది. కొన్ని క్షణాల తరువాత జాక్ ముగిసిపోయాడు. చివరికి లీసా కోపం కూడా అతనితో పాటే ముగిసిపోయింది. ఆమె దగ్గర ఉన్న అనస్థీషియా ఇంజెక్షన్ తీసుకుంది. ఆమె చివరి నిర్ణయం అదే, తన అవయవాలను దానం చేసి ఇతర పిల్లల ప్రాణాలను కాపాడడం.